హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎండు కడ్డీలు, ఎండు చేపలు అండి. ఎండు చేపలు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. కడ్డీలు టమాటా కర్రీ. ఇప్పుడు నేను ఈ కర్రీ ఎలా చేస్తాను, దీనికి ఏమేం కావాలి, ఎలా తీసుకుని ఎలా చేస్తాను అనేది అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, ఈరోజు నేను చేయబోయే కర్రీ వచ్చేసి ఎండు కడ్డీలు టమాటా కూర అండి. ఎండు చేపలతో టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. దీనికి 100 గ్రాములు ఎండు కడ్డీలు తీసుకున్నాను. వీటిని నీట్గా కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అర కేజీ టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి, 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. కర్రీ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట అండి. ఈరోజు మీరు ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు కళాయి పెట్టి వేడైంది కదండి. ఇందులో ఫస్ట్ ఆయిల్ వేయకుండా ముందు మనం ఈ చేప ముక్కలు అయితే లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. చేప ముక్కలు ఆయిల్ వేయకుండా లైట్గా రోస్ట్ చేసుకుందాము. కొంచెం అవి డ్రై రోస్ట్ అయిన తర్వాత అయితే అప్పుడు ఆయిల్ వేసుకుందాము. స్టవ్ సిమ్లో ఉంచి ఇప్పుడు పచ్చిదనం అయితే పోయింది ఫ్రెండ్స్. దీనిలో ముందు ఒక 2-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. వీటిని ఆయిల్లో ఎర్రగా వేపుకోవాలి. ఈ కర్రీ ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేసుకుంటారు ఫ్రెండ్స్. నేను మాత్రం ఎప్పుడు నేను చేసే విధానంలో అయితే నా స్టైల్లో అయితే నేను చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ఇప్పుడు మనకు ఇవైతే కొంచెం కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, కలర్ షేడ్ అయ్యే వరకు అయితే వేపుకోవాలి. ఆల్మోస్ట్ 60% అయితే వేగిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకో బాండీ అయితే పెట్టుకుని మళ్ళీ దానిలో ఆయిల్ పోసుకొని కర్రీ అయితే వెజ్ చేసుకుందాము. ఈ కడ్డీలు అనేవి 2 సైజులు ఉంటాయి ఫ్రెండ్స్. చిన్నవి లావు సైజు ఒకటి ఉంటుంది, సన్నం ఒకటి ఉంటుంది. నేనైతే సన్నం తీసుకున్నాను. వీటిలోనే కొన్ని లావుగా కూడా ఉంటాయి. నేనైతే సన్న సైజు అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే.
ఈ కళాయి అయితే పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. దీనిలో మొత్తం పచ్చిమిర్చి వేసుకొని అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అచ్చం కారంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీ వేసి కారం అయితే చాలా లిటిల్ బిట్ వేసుకుంటాను. ఇది టమాటా కర్రీ కాబట్టి మనకు పచ్చిమిర్చితోనే దీనికి ఇంకా ఎక్కువ టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు మిర్చి అయితే కొంచెం వేగాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయల్లోనే పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్, ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగాలండి. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి కొద్దిగా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత టమాటాలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అయితే మనకు ఆల్మోస్ట్ వేగిపోయాయండి. ఇప్పుడు టమాటాలు అయితే వేసేసుకుందాము.
టమాటా ముక్కలు అయితే 10 నుంచి 15 నిమిషాల వరకు అయితే మగ్గాలి ఫ్రెండ్స్, మూత పెట్టుకొని. ఓకే అండి, 10 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. టమాటాలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం అయితే కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాము. వాటర్ వేయకపోతే ఇవి టమాటాలు హైబ్రిడ్ టమాటాలు కదండి, ఉడకవు. అందుకని కొంచెం అయితే వాటర్ వేసుకుంటేనే మనకి ఇవి మొత్తం అయితే మెత్తగా ఉడికిపోతాయి. ఇలా 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాము. ఓకే అండి, ఆల్మోస్ట్ మన టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండు చేపలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా గరం మసాలా, కొంచెం కొత్తిమీర. కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా డిష్ అవుట్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన టమాటా ఎండుకడ్డీల కూర అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశానో. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.